Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రెగ్యులర్గా నా యొక్క వీడియోస్, వ్లాగ్స్ చూసే ప్రతి మదర్కి కూడా నా తరపు నుంచి మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ మదర్స్ డే. నిన్న వీడియో పెట్టడం కుదరలేదండి, అందు గురించి అని చెప్పి ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ మదర్స్ డే అనేది చెప్తున్నాను. సో ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారండి మదర్స్ డే? బాగా చేసుకున్నారా? ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేసే కదా, చాలామంది మదర్స్ వాళ్ళ వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళే ఉంటారు. సో ఏ విధంగా మదర్స్తో టైం స్పెండ్ చేశారో కూడా నాతో కిందన మటుకు కమెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. నేను ఈ సంవత్సరం సమ్మర్ హాలిడేస్ మమ్మీ వాళ్ళ ఊరైతే వెళ్ళలేదండి. సో అందు గురించి అని చెప్పి జస్ట్ మమ్మీకి అయితే ఫోన్ చేసి విషెస్ అయితే చెప్పి కొంతసేపు అయితే హ్యాపీగా మాట్లాడుకున్నాము. అలాగే మా పాప అయితే మార్నింగ్ మార్నింగే లెగిసి నన్ను టైట్గా హగ్ చేసేసుకుని కిస్ పెట్టి హ్యాపీ మదర్స్ డే అనేది చెప్పిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏదో స్పెషల్గా సెలబ్రేట్ చేసేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, కానీ హార్ట్ఫుల్గా మన యొక్క పేరెంట్స్కి మనం ఇలాంటి విషెస్ అవన్నీ కూడా చెప్తే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే మన పిల్లలు కూడా మనకి చెప్తూ ఉంటే మనం కూడా అదే విధంగా అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కదండి. సో అదనమాట. అండ్ వీడియోలోకి వచ్చేసరికి ఈ వీడియో అనేది అక్షయ తృతీయ ముందు రికార్డ్ చేసిన వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో అక్షయ తృతీయ ఎలాగో దగ్గరలో వస్తుంది కదా, ఏదన్నా సరే గోల్డ్ కొనిస్తాను పదా అని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. ఆడవాళ్ళకి షాపింగ్ అంటేనే అసలు మనకి ఒక రేంజ్లో అయితే జోష్ వచ్చేస్తూ ఉంటుంది, ఎంత ఓపిక లేకపోయినా సరే. అందులో గోల్డ్ షాపింగ్ అంటే ఇంక మరీ హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. సో చాలామంది అక్షయ తృతీయకి ఎంతో ఎంతో గోల్డ్ అనేది పర్చేస్ చేస్తూ ఉంటారు కదండి. వన్స్ మా హస్బెండ్ గోల్డ్ షాపింగ్ అనగానే నాకు చాలా హ్యాపీ అయితే వేసిందనమాట. ఇమీడియట్గా రెడీ అయిపోయి ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ మా పాపకి సమ్మర్ కటింగ్ చేయించిన తర్వాత ఫస్ట్ టైం అండి పిలకదంతా కూడా వేయడము. బయట ఎండదంతా కూడా ఎక్కువగా అయితే ఉంటుంది కదా, కొంచెం చిరాగ్గా అయితే ఉంటుందని చెప్పి అలా పిలక అయితే వేసేసాను. అండ్ చూస్తున్నారు కదా, బ్యాగ్ అదంతా కూడా తగిలించుకుంది. నైన్ కన్నా అయితే స్విమ్మింగ్ క్లాసెస్లో జాయిన్ చేసాము. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి తన క్లాస్ అండి. ఇప్పుడు మేము షాపింగ్కి వెళ్తుంది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అనమాట. ఇప్పటి వరకు మంచిగా ఎండదంతా కూడా ఉన్నది, ఇప్పుడే సడన్గా మబ్బదంతా కూడా వేసేసిందండి. ఇంకా ఒకవేళ అసలే గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాము, మనకేమన్నా టైం అదంతా కూడా ఎక్కువ పట్టినా సరే తన స్విమ్మింగ్ క్లాస్ అదంతా కూడా మిస్ అవ్వకుండా ఉండడం గురించి అని చెప్పి డైరెక్ట్గా ఒక షాపింగ్ నుంచి ఇంటికి రాకుండా డైరెక్ట్గా స్విమ్మింగ్ క్లాస్కైనా సరే తీసుకుని వెళ్ళిపోదాం అన్న దృష్టితో మేమైతే స్విమ్మింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా బ్యాగ్లో అయితే పెట్టుకుని ఇంకా వెళ్తున్నాం అనమాట. సో అక్షయ తృతీయకి ప్రతి షాప్ బయట, గోల్డ్ షాప్ బయట ఎంతో ఇంతో విఏ మీద ఆఫర్స్ అనేది పెడుతూ ఉన్నారు కదా. సో షాప్స్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అవన్నీ కూడా ప్లేస్ చేస్తూ ఉన్నారు. సో అక్షయ తృతీయకి ఏంటంటే అంతో ఇంతో బంగారం అనేది కొంటూ ఉంటారు కదండి. సో నేనైతే నా పెళ్ళైన దగ్గర నుంచి రెండోసారో మూడోసారో అనుకుంటా అక్షయ తృతీయ ఆ టైంలో గోల్డ్ అనేది పర్చేస్ చేయడం. విడివిడిగా అయితే పర్చేస్ చేస్తూ ఉంటాం కానీ స్పెషల్గా అక్షయ తృతీయకి కొనాలని ఏమీ అనుకోలేదు. బట్ మా హస్బెండ్ ఏంటంటే పద ఏదన్నా కొనిస్తాను అని చెప్పేటప్పటికల్లా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. మేము ఇప్పుడు వచ్చిన ప్లేస్ అయితే హైదరాబాద్ ప్యాట్నీ సెంటర్లో చెన్నై షాపింగ్ మాల్ అయితే ఉన్నదండి. అక్కడ ఏంటంటే ఎనీ ఐటెం మీద వన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు విఏ మీద అయితే డిస్కౌంట్ అయితే ఉన్నదన్నమాట. కొన్ని కొన్ని జ్యువెలరీ చూడండి, ఎక్కువ వర్క్మెన్షిప్ అయితే ఉంటుంది, ఎక్కువ డిజైన్స్తో అయితే ఉంటాయి. అవి మామూలుగా మనం పర్చేస్ చేసేటప్పుడు విఏ అయితే ట్వంటీ ఫైవ్లు, థర్టీలు, థర్టీ టూలు అలా కూడా ఉంటాయి. బట్ అంత పెద్ద పెద్ద డిజైన్స్ ఉండే ఐటమ్స్ మీద కూడా ఇప్పుడు వీళ్ళు ఈ యొక్క అక్షయ తృతీయ ఆఫర్ అయితే వన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ మధ్యలోనే ఆ యొక్క విఏ అనేది ఛార్జెస్ పడతాయని చెప్పేసి ఆఫర్ పెట్టారు. ఆఫర్ అదంతా కూడా మంచిగానే ఉన్నది కదా, సో ఏదైనా సరే తీసుకుందాం అని చెప్పేసి ఇంక షాప్కి అయితే వచ్చాము. సో ఇది ఏంటంటే చెన్నై షాపింగ్ మాల్ అని చెప్పేసి అన్నాను కదా, ప్యాట్నీ సెంటర్ అండి. ఇది సిఎంఆర్ పక్కనే ఉంటుందన్నమాట. సో ఇంకా ఆఫర్ అదంతా కూడా నచ్చి డైరెక్ట్గా ఈ షాప్కి అయితే వచ్చాము. సో కలెక్షన్ అదంతా కూడా జస్ట్ అయితే చూస్తున్నానండి. ఇక్కడైతే కలెక్షన్ అదంతా కూడా బాగుంది. బట్ నేనైతే ఎక్కువగా వీడియో అదంతా కూడా ఏమీ కాన్సన్ట్రేషన్ అదంతా కూడా ఏమీ చేయలేదు. బట్ చిన్నగా రికార్డ్ చేశాను అనమాట. ఎందుకంటే గబగబా షాపింగ్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా నైన్కి స్విమ్మింగ్ క్లాస్ టైం అయిపోతుంది కదా అని చెప్పేసి త్వర త్వరగానే ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చూస్తున్నాను. లేడీస్కి ఏంటంటే హడావిడి లేకుండా పీస్ఫుల్గా గోల్డ్ షాపింగ్కి అయితే ఆరాంగా అయితే వచ్చి ఒక రెండు మూడు గంటలు ఎక్కువైనా సరే పర్వాలేదు కానీ ప్రశాంతంగా షాపింగ్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే మనకు బట్టలు అనుకోండి తర్వాత రిటర్న్ ఇచ్చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నచ్చకపోయినా సరే ఒక రెండు మూడు సార్లు వేసుకుని పక్కన పెట్టేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కానీ గోల్డ్ షాపింగ్కి అయితే మనం నచ్చకుండా తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ తర్వాత మా అవి మనం వేసుకోవాలన్నా సరే అబ్బా ఇది మనకు నప్పలేదులే అన్నట్టు ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి ఎప్పుడు గోల్డ్ షాప్కి వచ్చినా సరే హడావుడి పడకుండా కొంచెం ఎక్కువ టైం అయినా సరే వరలేకుండా మంచిగా అయితే షాపింగ్ అనేది చేసుకోండి. నా దగ్గర అయితే ఒక గంట టైం అయితే ఉన్నది. మొత్తానికి అయితే ఆ టైంలో నేను షాపింగ్ అదంతా కూడా చేసేసాను. ఏం షాపింగ్ చేశానో అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి, ఇక్కడ ఏం తీసుకున్నాను అనేది. ఇక్కడ మా హస్బెండ్ అయితే బిల్లింగ్ చేస్తూ ఉంటే ఇంకా ఇక్కడైతే దేవుడివి చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మా హస్బెండ్ అవే చూపిస్తున్నారనమాట. ఇదైతే మనకి గోల్డ్ షీట్తో తయారు చేసిన మనకి ఫోటో ఫ్రేమ్స్ అనమాట. దేవుడివన్నీ కూడా ఉన్నాయి, అలాగే అన్ని సైజెస్లో కూడా ఉన్నాయి. ఈ మధ్యన చాలామంది పూజా మందిరంలో మనకి సిల్వర్ ప్లేటెడ్ అలాగే గోల్డ్ ప్లేటెడ్ ఫోటో ఫ్రేమ్స్ అనేది చేయించుకుంటూ ఉన్నారు కదా. సో అదైతే చిన్న చిన్న ఫ్రేమ్స్ నుంచి పెద్ద ఫ్రేమ్స్ వరకు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే కలెక్షన్ అదంతా కూడా బాగుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి క్లాతింగ్ అదంతా కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి గోల్డ్ సెక్షన్ అదంతా కూడా ఉంటుందండి. కలెక్షన్ అదంతా కూడా మరీ డీప్గా అయితే చూడలేదు కానీ బాగానే ఉన్నాయి కలెక్షన్ అదంతా కూడా. ఆఫర్ కూడా మంచిగా ఉండేటప్పుడే మనం ఇలాంటివన్నీ కూడా పర్చేస్ చేస్తే మంచి డిస్కౌంట్ ప్రైస్కి అయితే మనకు వస్తూ ఉంటుంది. మొత్తానికైతే షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే బయటకైతే వెళ్ళిపోతున్నామండి. సో ఇంకా ఇలా బయటకు వచ్చి చూసేటప్పటికల్లా ఏంటి అంటే వర్షం అదంతా కూడా పడి ఆగింది. అది కూడా ఎక్కువ వర్షం అయితే కాదండి, లైట్గా జల్లులా అయితే కళ్ళాపు జల్లినట్టు జల్లులా అయితే పడిందనమాట. సో నా చేతిలో అయితే నేను తీసుకున్న ఐటమ్ అదంతా కూడా ఉన్నది. ఏం ఐటెం పర్చేస్ చేశానో కూడా కింద కమెంట్స్లో మటుకు షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో నేను ఎలాగో షేర్ చేస్తాను కదా డిజైన్, అలాగే ప్రైస్ డీటెయిల్స్, ఎన్ని గ్రామ్స్ పడింది అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ చూస్తున్నారు కదా వర్షం అదంతా కూడా పడి ఇప్పుడైతే ఆగిందనమాట. పైన వెదర్ అదంతా కూడా చూస్తున్నారు కదా, నల్లగా మబ్బులు అవన్నీ కూడా కమ్మీస్ అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. సో ఇంకా సరే వర్షం ఆగింది కదా, ఇంకా డైరెక్ట్గా స్విమ్మింగ్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుని ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళారు. సో ఇంక ఇక్కడైతే రోడ్లు అవన్నీ కూడా ఖాళీ ఖాళీగా అయితే ఉన్నాయండి. అండ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మనకి ఆంధ్రాలో అయితే ఇటు ఎమ్మెల్యేలవి ఎంపీవి ఎలక్షన్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి కదా, ఇక్కడ తెలంగాణలో కూడా జరుగుతున్నాయి. సో చాలామంది హైదరాబాద్లో ఉండే ఆంధ్ర వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయారు ఎలక్షన్స్ గురించి అని చెప్పి. చాలా మటుకు హైదరాబాద్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. సో మీరు ఓటు అదంతా కూడా వేశారండి. ఓటు అనేది కంపల్సరీగా వెయ్యండి, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి కంపల్సరీగా అయితే వేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మొత్తానికి షాపింగ్ అయిపోయింది కదా, ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. సో చూస్తున్నారు కదా ఆ యొక్క క్లైమేట్ అదంతా కూడా ఎంత చీకటి చీకటిగా అయితే మారిపోతూ ఉన్నదో. ఈ ఏరియాదంతా కూడా మాకు రెగ్యులర్గానే వెళ్తూ ఉంటామండి. మెయిన్గా ఏంటంటే ఇక్కడ నుంచి మా ఇల్లు హార్డ్లీ చెప్పాలంటే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. బట్ ఏంటంటే వెదర్ అదంతా కూడా సడన్గా ఇలా మారిపోయేటప్పటికి మొత్తం ట్రాఫిక్ అదంతా కూడా జామ్ అయిపోతూ ఉన్నది. దట్టు ఏంటంటే ఒక పక్క నుంచి విపరీతంగా గాలి అదంతా కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా రోడ్డు మీద అయితే ఈ చెట్ల మీద నుంచి వచ్చే ఆకులు అవన్నీ కూడా ఇలా మా కళ్ళల్లో అయితే పడిపోతూ ఉన్నాయి. బట్ లక్కీగా ఏంటంటే ఇంటి దగ్గర నుంచి మేము స్పెట్స్ అవన్నీ కూడా క్యారీ చేసి తీసుకురావడం మూలన కొంతసేపు అయితే స్పెట్స్ అదంతా కూడా పెట్టుకున్నానండి. అండ్ ఇక్కడ నయనక కూడా దాని స్పెట్స్ పెట్టుకోకుండా మా హస్బెండ్ స్పెట్స్ అయితే పెట్టుకున్నది. ఇంకా నేనేంటంటే స్పెట్స్ పెట్టుకున్నాను కానీ వర్షం అదంతా కూడా లైట్గా తుప్పర తుప్పర్లా అయితే పడడం స్టార్ట్ అయిందండి. ఆ తుప్పరకి ఏంటంటే స్పెట్స్ మీద వాటర్ అదంతా కూడా పడి చిరాగ్గా ఉన్నదని చెప్పేసి ఇంకా నేను తీసేసి బ్యాగ్లో అయితే పెట్టేశాను. అండ్ దానికి తోడు ఇంకా ట్రాఫిక్ అదంతా కూడా ఎక్కడ పడితే అక్కడ అయితే ఆగిపోతూ ఉన్నది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా గాలి అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే పడిందో, చాలా చాలా ఎక్కువగా అయితే పడుతూ ఉన్నదండి. ఇంకా వర్షం పడే లోపలికి మనం వెళ్ళిపోవాలి అన్న దాంతో మేము వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఇక్కడ అయితే బోర్డింగ్ మీద ఉండే ఈ యొక్క షీట్స్ అవన్నీ కూడా ఆ యొక్క గాలికి ఫుల్గా అయితే చిరిగిపోతూ ఉన్నాయండి. నయనకైతే వాళ్ళ డాడీవి గ్లాసెస్ అయితే పెట్టామన్నమాట. సో తను చూసుకుంటుంది ఇలా వీడియో తీసేటప్పటికల్లా. ముందు రెండు పళ్ళు ఊడిపోయినాయి కదండి, ఆ పళ్ళు ఎప్పుడు వచ్చేస్తాయా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక పన్ను అయితే ఊడిపోయి చాలా రోజులు అయిపోయింది కానీ ఇంకా రావట్లేదండి. రెండో పన్ను రీసెంట్గానే ఊడింది. అవి ఎప్పుడు వస్తాయో అప్పుడు కొంచెం మొహం అదంతా కూడా కొంచెం చూడగలం. ఆ మధ్యలో రెండు పళ్ళు ఊడిపోయేటప్పటికి ఏదోలా అయితే అనిపిస్తూ ఉన్నది. సో ఇంకా త్వరగా ఇంకా స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళిపోదాము అనుకున్నాం కదా, దారి మధ్యలో చూస్తున్నారు కదా ఎంత హెవీగా అయితే వర్షం అదంతా కూడా పడుతుందో, గాలితో కూడుకున్న వర్షం అదంతా కూడా ఉన్నదండి. ఇంకా అందు గురించి అని చెప్పి మెట్రో స్టేషన్కి సైడ్ అయితే ఆగిపోయాం అనమాట. వెళ్ళే వాళ్ళు అయితే వెళ్తున్నారు, బైక్స్ మీద ఉండేవాళ్ళు అయితే సైడ్ అయితే ఆగుతూ ఉన్నాము. మొత్తానికి అయితే ఈరోజు మా పాప స్విమ్మింగ్ క్లాస్ కూడా మిస్ అయిపోయింది. ఈ దీని కిందనే దగ్గర దగ్గర ఒక గంట సేపు అయితే ఉండిపోయామండి. ఇంకా నెమ్మదిగా కొంచెం తగ్గిన తర్వాత వర్షం ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కరెంట్ అదంతా కూడా లేదండి. సో అందు గురించి అని చెప్పి నేను మీకు ఏం తీసుకున్నానో అదంతా కూడా చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా ఏం తీసుకున్నాను, ఎన్ని గ్రామ్స్ పడిందో అదంటే కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Thanks for watching friends. Love you all. Take care. Bye.